మైగ్రేన్ అటాక్స్ ఎంత బాధాకరమో అనుభవించిన వారికి తెలుస్తుంది. తీవ్రమైన తలనొప్పితో పాటు అలసట, వికారం వంటి లక్షణాలు బాధిస్తుంటాయి. మైగ్రేన్ నుంచి పూర్తిగా బయటపడటం సాధ్యం కాకున్నా దాని తీవ్రత నుంచి ఉపశమనం పొందవచ్చు. ఇక మైగ్రేన్ లక్షణాలను తగ్గించేందుకు కొన్ని రకాల ఆహార పదార్థాలను దూరం పెట్టాలని నిపుణులు సూచిస్తున్నారు. మైగ్రేన్ హెడేక్స్ తో బాధపడేవారు ముఖ్యంగా కెఫిన్ ను పూర్తిగా మానేయాలి. కెఫిన్ అతిగా తీసుకుంటే అది మైగ్రేన్ కు దారితీస్తుందని జనరల్ న్యూట్రియంట్స్ లో ప్రచురితమైన రివ్యూ హెచ్చరించింది. మైగ్రేన్ అటాక్స్ కు బాధపడకుండా ఉండాలంటే కెఫిన్ ను పరిమితంగా తీసుకోవాలి. రోజుకు 2 కప్పులు మించి కాఫీ తీసుకోవటం మంచిది కాదు. ఇక అందరూ ఎంతో ఇష్టంగా తినే చాక్లెట్ కూడా మైగ్రేన్ అటాక్స్ కు తలనొప్పిని ప్రేరేపిస్తుంది. చాక్లెట్ లో ఉండే కెఫిన్, టైరామిన్ మైగ్రేన్ కు దారితీస్తుంది. చాక్లెట్స్ తో మైగ్రేన్ తీవ్రమవుతుందని కోకో లెవెల్స్ తక్కువగా ఉన్న చాక్లెట్స్ తీసుకోవటం మేలు. ఇక మైగ్రేన్ నుంచి ఉపశమనం పొందాలంటే ఈ ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. Caffeine, chocolates, dry fruits, nuts, alcohol మరియు ఫ్రూట్స్.